రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.
నమస్కారం. Ushasri official ఛానల్కి స్వాగతం. రామాయణంలో అరణ్యకాండలో తొమ్మిదవ సర్గలో ఒక మంచి మాట మాట్లాడుతుంది సీతాదేవి. అంటే సంస్కృతం చెప్పట్లే, తెలుగుదే చెప్తున్నాను. కామం వలన కలిగే వ్యసనాలు మూడు ఉంటాయట. ఆ మూడిట్లలో ఏంటంటే, ఒకటి అసత్యవాక్యం పలకటం, అది పెద్ద వ్యసనం. కామము అంటే ఇక్కడ కోరిక, నెగిటివ్ మీనింగ్ కాదు ఇది. అంటే మనిషి బాగా వాంఛితుడు, ఏదైనా కావాలనే కోరికలు ఉన్నవాడికి మూడు వ్యసనాలు చెప్తున్నాడు అనమాట. రెండోది పరభార్య, ఇటు ఇతరుల భార్యల్ని స్వీకరించడం. మూడోది ఎవరి మీద శత్రుత్వం లేకుండానే వాళ్ళతోటి క్రూరంగా ప్రవర్తించడం. రాముడు రాక్షస సంహారం చేస్తాను మునులను రక్షించడానికి అని చెప్పి అన్నప్పుడు సీతాదేవి రాముడితోటి ఇలా అంటుంది, రామచంద్ర నీకు తెలియక కాదు నేను చెప్తున్నాను ఇక్కడ, ఈ మూడు వ్యసనాలు కామం వలన కలిగే మూడు వ్యసనాలు ఉంటాయి, అవి మూడు భయంకరమైనవి. నీకెలాగో అసత్యం పలకడం రాదు, అది పర్వాలేదు. రెండోది నువ్వు పరధ పరభార్య మీద అసలు ఎప్పుడు నీకు దృష్టే ఉండదు, కానీ మనం అనవసరంగా వైరం లేకుండా ఇతరుల పట్ల క్రూరంగా ప్రవర్తిస్తున్నావు అంటుంది. ఈ మూడు కూడా ఒకసారి చూస్తే మనము ఫస్ట్ది మనం చెప్పింది అసత్యం. అసలు రాముడు ఎప్పుడు నిజమే పలికాడు. అసత్యం పలకడం వలన ఇతరులకి హాని కలుగుతుంది. అంతకంటే కూడా పరభార్యల్ని స్వీకరించడం, రావణాసురుడు చేసిన పని అదే, కీచకుడు అదే చేశాడు. అంటే ఇలా చేయడం అనేది చాలా దోషము. అంటే ఒక కోరిక ఉందంటే మనిషిలో ఈ వ్యసనం ఉంటుంది. వ్యసనం అంటే ఏంటంటే అదొక జబ్బు అంతే, అది దాన్ని చేయకుండా ఉండలేకపోతారు, అది జబ్బు అంటే. కొంతమందికి చూడండి, అన్నం చూస్తే తినకుండా ఉండలేరు, అది జబ్బు ఉంటేనే అలా అవుతుంది. లేకపోతే ఆకలేసినా వేయకపోయినా చూస్తే చాలు తినేస్తున్నారంటే అది లోపల నుంచి ఒక జబ్బు అనమాట. అలాగే మూడోది ఏం చెప్పాడు, అవతల వాళ్ళ మీద మనకి శత్రుత్వం లేకుండానే వాళ్ళ పట్ల క్రూరంగా ప్రవర్తించడం. ఇది మనుషులందరూ చేసే పని. తను గొప్పవాళ్ళుగా ఉండాలి గొప్పవాళ్ళుగా ఉండాలనుకుంటూ చేసే పనులు ఇవి. అందుకనే మనకి వశిష్ఠముని ఆశ్రమంలో కూడా ఏమీ శత్రుత్వం లేకుండానే విశ్వామిత్రుడు ఆ కామధేనువు కోసం అట్లా చేస్తాడు. అలాగే కామధేనువుతో పాటు విశ్వామిత్రుడి దగ్గర ఇంకో దోషం కూడా ఉంది, స్త్రీ పట్ల వ్యామోహితుడయ్యాడు. మేనక వచ్చి చేసింది కదా, ఆవిడ పట్ల ఆకర్షితుడై తన తపస్సు అంతా పోగొట్టుకున్నాడు. అలా తపస్సు పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సరే, అసత్యం గురించి అసలు మనం చెప్పక్కర్లేదు, అందరూ అసత్యంలో ఒకళ్ళని మించిన వాళ్ళు ఒకళ్ళు. కాబట్టి రామాయణంలో ఈ మూడు విషయాలు, ఈ మూడు వ్యసనాల గురించి సీతాదేవి రాముడి దగ్గర ప్రస్తావించింది. అబద్ధం చెప్పడం, పరస్త్రీని అపహరించటం, మూడోది శత్రుత్వం అంటే ఏమాత్రం వైరం లేకుండా క్రూరంగా ప్రవర్తించటం. ఇది రామాయణంలో సీత చెప్పిన విషయం అన్నమాట.
ఇది Ushasri official ఛానల్లో ఉషశ్రీ గారికి సంబంధించిన అంశాలు మాత్రమే పెడతాము. అయితే నేను మాట్లాడడం ఏంటంటే ఉషశ్రీ గారికి ఇష్టమైన రామాయణం, భారతం, ఇందులోనే అంశాలు మాత్రమే ప్రస్తావిస్తాను తప్పించి ఇందులో వేరే విషయాలు రావు. కొత్తగా మొదలవుతున్న ఛానల్ కాబట్టి మీరు మమ్మల్ని మరింత ప్రోత్సహించండి. ఉష ఉషశ్రీ గారికి సంబంధించిన చాలా అంశాలు, ఎవరికి తెలియని విషయాలన్నింటినీ కూడా క్రమక్రమంగా పెడతాం. సబ్స్క్రైబర్స్ కాస్త పెరుగుతూ ఉండగా ఒక్కొక్క విషయం ఇందులోకి తీసుకొస్తాం. అందుకని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచి భాషలో మీ కామెంట్స్ని తెలియచేయండి. నమస్కారం.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.